కథామాలికకు మీకు స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అంగులూరి అంజనీదేవి గారు రచించినటువంటి ఉద్వేగ సీరియల్ మూడవ భాగం. మరి మూడవ భాగంలోకి వెళ్దామా? అంతలో పార్టీ అయిపోయింది. హాస్టల్కి వెళ్ళింది. హాస్టల్కి వెళ్ళగానే రూమ్మేట్స్ ఆమె అలంకరణ చూసి, ఈ శారీ ఎప్పుడు కొన్నావే, ఇంత బాగుంది అన్నారు. ఉద్వేగ గర్వంగా చూసి, ఓ ఈ శారీయా, ఇది మా మమ్మీ నా కోసం ముంబై నుంచి తెప్పించింది. ఇవాళ మా బాస్ బర్త్డే పార్టీ ఉంటే కట్టుకుని వెళ్ళాను. ఇలాంటి శారీస్ నాకు చాలా ఉన్నాయి. ఓకే, మరి పార్టీ ఎలా జరిగింది, ఏం గిఫ్ట్ తీసుకెళ్ళావు అన్నారు. గిఫ్టా? నేను పార్టీకి వెళ్ళటమే పెద్ద గిఫ్ట్, ఇంకా వేరే గిఫ్ట్ ఎందుకు? మీకు విషయం చెప్పనా, నాకే మా బాస్ గిఫ్ట్ ఇచ్చారు, అది నేను ఇంకా చూడలేదు అంటూ హ్యాండ్ బ్యాగ్లోంచి గిఫ్ట్ బాక్స్ బయటికి తీసి విప్పి చూసింది. అందులో స్మార్ట్ ఫోన్ ఉంది. అది చూసి ముందుగా ఉద్వేగనే అవాక్కైంది. ఆ తర్వాత రూమ్మేట్స్ వావ్ అన్నారు. ఇదేమిటి ఇంత పెద్ద గిఫ్టా అంది అద్భుత అబ్బురపడి. ఎంత పెద్ద గిఫ్టు, ఇది ఒక పెద్ద గిఫ్టా? సర్ప్రైజ్ అంటే నేను ఇంకా ఇంకేదో పెద్ద గిఫ్ట్ అనుకున్నాను. ఇలాంటి ఫోన్లు మా మామయ్య దగ్గర బోలెడున్నాయి, నేను కూడా ఎప్పుడో వాడి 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 వదిలేశాను అంది. ఆమె అలా అనగానే ఆశ్చర్యపోయి, నువ్వెప్పుడో వాడి వదిలేసావా? స్మార్ట్ ఫోన్ అంటే ఎంత గొప్ప ఫోనో తెలుసానే నీకు? ఇప్పుడిప్పుడే మార్కెట్లోకి వస్తోంది ఇది. ఇలాంటి గిఫ్ట్ మీ బాస్ నీ ఒక్కదానికే ఇచ్చారా, ఇంకా ఎవరికైనా ఇచ్చారా? ఏమో నాకేం తెలుసు, నాకు మాత్రం సర్ప్రైజ్ అని చెప్పారు అంది ఉద్వేగ. అంతలో ఉద్వేగ మొబైల్ రింగ్ అయింది. స్క్రీన్ మీద ప్రశాంత్ పేరు చూసి ఓహో వీడా అంటూ మొబైల్ని బెడ్ మీద పడేసింది. అద్భుత వెంటనే, మాట్లాడవే, అది ప్రశాంత్ ఫోను, అతను నీ చిన్ననాటి ఫ్రెండు, బెస్ట్ ఫ్రెండ్ కదా అంది. ఉద్వేగ వెంటనే అద్భుత మాట కాదనకుండా మొబైల్ అందుకుని లిఫ్ట్ చేసి, హలో, నేను బిజీగా ఉన్నా ప్రశాంత్ అని చెప్పి కాల్ కట్ చేసింది. వెంటనే ఆ మొబైల్లో ఉన్న సిమ్ను తీసి స్మార్ట్ ఫోన్లో వేయాలని ప్రయత్నం చేసింది. అది ఎలా వేయాలో ఆమెకు తెలియలేదు. ఇది ఎలాగే వేయటం అద్భుత అని అడిగింది అద్భుతని. ఇప్పుడేగా ఇలాంటి ఫోన్లు వాడానని చెప్పావు, సిమ్ వేయటం కూడా తెలియదా అన్నారు రూమ్మేట్స్. నాకెందుకు తెలియదు, కాకుంటే దీనిలో న్యూ ఫీచర్స్ వచ్చినట్టున్నాయి, అందుకే ఇబ్బందిగా ఉంది అంది ఏమాత్రం తడబడకుండా ఉద్వేగ. అద్భుతం మాత్రం దీని గురించి నాకు తెలియదు అని చెప్పింది. రూమ్మేట్స్ కూడా మాకు తెలియదు అని ఫ్రాంక్గా చెప్పారు. ఉద్వేగ స్మార్ట్ ఫోన్ ఎప్పట్లాగే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంది. పార్టీ విషయాలను రూమ్మేట్స్తో మాట్లాడుతూ అలాగే పడుకుని నిద్రపోయింది. మళ్ళీ ఒక రెండు మూడు గంటలు గడిచాక నిద్రలేచి స్మార్ట్ ఫోన్లో సిమ్ వేయటానికి ప్రయత్నం చేసింది ఉద్వేగ. ఈసారి కూడా ఆమెకు అది ఎలా వేయాలో తెలియలేదు. చిరాగ్గా అనిపించింది.
స్మార్ట్ ఫోన్ కొనిచ్చిన వాడు సిమ్ కూడా వేసి ఇవ్వచ్చు కదా అని వాళ్ళ బాసును తిట్టుకుంది. తిట్టుకుంటూనే నిద్రపోయింది. ఇక తెల్లవారి ఎప్పట్లాగే ఆఫీస్కి వెళ్ళింది ఉద్వేగ. ఉద్వేగను వెంటనే తన ఛాంబర్కి రమ్మని రిసెప్షనిస్ట్కి కాల్ చేసి చెప్పాడు నీరజ్. రిసెప్షనిస్ట్ చెప్పగానే ఉద్వేగ వాళ్ళ బాసు ఛాంబర్లోకి వెళ్ళింది. అతను వెంటనే ఆమె దగ్గరుండే మొబైల్ వైపు చూశాడు. ఇదేమిటి, నేను ఇచ్చిన గిఫ్ట్ నీకు నచ్చలేదా? స్మార్ట్ ఫోన్ యూజ్ చేయటం లేదా అన్నాడు. నాకు వేరే వాళ్ళు ఇచ్చినవి యూజ్ చేయటం ఇష్టం ఉండదు, మీరు ఇచ్చారు కాబట్టి కాదనలేక తీసుకున్నాను, ప్లీజ్ ఏమనుకోకండి, నేను ఆ ఫోన్ని మీకు తిరిగి ఇచ్చేయాలనుకుంటున్నాను అంది. అతను వెంటనే, వద్దు ఉద్వేగ, అది నీకోసం ప్రత్యేకించి సెలెక్ట్ చేసుకున్నాను, ఒక ఫ్రెండ్లా ఇచ్చానని యూజ్ చేయొచ్చు కదా, ఇలా కూడా వద్దా? అలా అని ఏం కాదులే కానీ నాకెందుకో అలా నచ్చక దాన్ని మీకు ఇచ్చేద్దాం అనుకున్నాను, కానీ మీరు నా కోసం అంత స్పెషల్గా కొన్నానంటున్నారు కదా, మరి మీ చేతులతోనే మీరే సిమ్ వేసి ఇవ్వండి, ఫస్ట్ కాల్ కూడా మీరే చేయండి అంటూ వెంటనే ఆమె తన క్యాబిన్ దగ్గరికి వెళ్ళి స్మార్ట్ ఫోన్ బాక్స్ తీసుకొచ్చి నీరజ్ చేతికిచ్చింది. అతను ఫోన్ తీసుకుని, మీరు చాలా డిఫరెంట్గా ఆలోచిస్తారు ఉద్వేగ, మీలాంటి వ్యక్తి నాకు పరిచయం కావటం నిజంగా నా అదృష్టం అంటూ ఆ స్మార్ట్ ఫోన్లో సిమ్ వేశాడు. ఆమె అడిగినట్టే ఆమె మొబైల్ నుంచి అతని నెంబర్కి డయల్ చేశాడు. ఉద్వేగ, ఈ నెంబర్ నాది, నీ ఫోన్లో ఫీడ్ చేస్తున్నాను, జాగ్రత్త, డిలీట్ కానివ్వకు. ఇంకో విషయం, నీకేమైనా అవసరమైనప్పుడు నాకు ఇదే నెంబర్కి కాల్ చేయి అన్నాడు. ఓకే సార్ అంది ఉద్వేగ. ఒకసారి నీ ఫేస్బుక్ ఐడి చెప్పు, నేను రిక్వెస్ట్ పెడతాను అన్నాడు. ఆమెకేం అర్థం కాలేదు. ఫేస్బుక్ అంటే ఏమిటి, ఆయన రిక్వెస్ట్ పంపడం ఏమిటి అని మనసులో అనుకుంది. అయినా ఏదైతే ఉందిలే, తెలియదని చెప్తే సరిపోతుంది అనుకుంది. ఏమిటి ఆలోచిస్తున్నావు ఉద్వేగ, నీకు నీ ఎఫ్బి ఐడి ఇవ్వటం ఇష్టం లేదా? లేకపోతే వద్దులే, ఇస్తే నీతో ఈవినింగ్ టైంలో చాట్ చేద్దాం అనుకున్నాను, నో ప్రాబ్లం అన్నాడు. వెంటనే ఉద్వేగకు ఇదేదో చాటింగ్కి సంబంధించిన విషయం అని అర్థమైంది. ప్లీజ్ సార్, మీరేమనుకోకండి, నాకు అలాంటివి ఏమీ ఇష్టం ఉండవు, అందుకే నాకు ఎఫ్బీ లేదు. వాట్, ఈ రోజుల్లో నీలాంటి అమ్మాయిలు కూడా ఉన్నారా ఉద్వేగ అంటూ ఆశ్చర్యపోయాడు. అవునండి, మా ఇంట్లో ఇలాంటివి అసలే నచ్చవు, మాది చాలా సాంప్రదాయకమైన కుటుంబం. మీరే ఇలా ఉన్నారంటే మిమ్మల్ని మించిన మీ పేరెంట్స్ ఇంకెలా ఉండాలి? గ్రేట్ అన్నాడు నీరజ్. అంతేకాదు సార్, మాకు మా సిద్దిపేటలో చాలా వ్యాపారాలు, రైస్ మిల్లులు ఉన్నాయి. కానీ నాకు మా తాతగారు నాన్నగారు సంపాదించిన మనీతో తింటూ కూర్చోవటం ఇష్టం ఉండదు. అందుకే ఇక్కడ జాబ్ చేసుకుంటూ ఉంటున్నాను. ఇప్పుడు నాకు చాలా సాటిస్ఫైగా ఉంది అంది. ఆమె చెబుతున్నవన్నీ అబద్ధాలే అయినా చాలా అవలీలగా చెప్తోంది. అందుకే అతనికి దొరకటం లేదు. అతను ఆమెను గుడ్ అంటూ అభినందించాడు. ఆ ఛాంబర్లోంచి ఉద్వేగ బయటకు వచ్చింది. బయటికి రాగానే గుండెల మీద చేయి పెట్టుకుని, అమ్మయ్య, ప్రస్తుతానికి ఏదో ఒకటి చెప్పి గండం గడిచేలా చేశాను. అయినా ఈసారి కూడా ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవచ్చు. ఈ బాస్ ఏది చెప్పినా నమ్మేలా ఉన్నాడు, మరీ వెర్రిబాగుల బాస్ అంటే ఈయనే అనుకుంటూ తనలో తానే నవ్వుకుంది. క్యాబిన్లో కూర్చుని ఉన్న ఉద్వేగకు వాళ్ళ మమ్మీ నుంచి కాల్ వచ్చింది. ఏంటి మమ్మీ ఇప్పుడు కాల్ చేస్తున్నావు అడిగింది ఉద్వేగ. నేను హైదరాబాద్ వచ్చాను, బస్ స్టాండ్లో ఉన్నాను, మీ హాస్టల్ అడ్రస్ చెప్పు, లేకుంటే నువ్వైనా వచ్చి నన్ను తీసుకెళ్ళు.
ఇంత పెద్ద హైదరాబాద్లో నీకు అడ్రస్ దొరకడం కష్టం, నేనే వచ్చి తీసుకెళ్తాను, నువ్వు అక్కడే ఉండు అంది. సరేలేరా, ఇదిగో నేను సిద్దిపేట నేమ్ బోర్డున్న ప్లాట్ఫామ్ దగ్గరే కూర్చునున్నాను. సరే సరే అంటూ ఫోన్ కట్ చేసింది ఉద్వేగ. వెంటనే నీరజ్కి ఫోన్ చేసి, నా ఫ్రెండ్ కొంట్లో బాగాలేదు, హాస్పిటల్కి వెళ్ళాలి సార్, నాకు హాఫ్ డే లీవ్ ఇవ్వండి ప్లీజ్ అంది. ఓకే, లీవ్తో పాటు కారు కూడా తీసుకెళ్ళు, మన డ్రైవర్ని పంపిస్తాను. పర్లేదు సార్ అంటూ నసిగింది. మరి నేను రానా అన్నాడు. వద్దులేండి సార్, డ్రైవర్ని తీసుకెళ్తాను అంది. ఏమైనా ప్రాబ్లం అయితే నాకు ఫోన్ చేయండి అంటూ వెంటనే డ్రైవర్ని పిలిచి ఉద్వేగ మేడంని కారులో తీసుకెళ్ళు అన్నాడు. ఉద్వేగ నీరజ్ పంపిన కారులో బస్టాండ్కి వెళ్ళింది. కారు దిగకుండానే తల్లికి కాల్ చేసి, మమ్మీ నువ్వు బస్టాండ్లోంచి బయటికి రా, బయటకు వచ్చాక ఎడం వైపున ఒక తెల్లటి కారు ఉంటుంది చూడు, అక్కడికి రా అని కాల్ కట్ చేసింది. కూతురు ఫోన్ చేసి చెప్పింది విన్నాక భైరవికి ఒక్కసారే మతిపోయినట్టే కారు వైపు మెల్లగా నడుచుకుంటూ వెళ్ళింది. కారు ఇంకో నాలుగు అడుగులు ఉందనగానే ఆ కారులోంచి ఉద్వేగ దిగింది. అది కూడా నా లెవెలేమిటో చూడన్నట్టుగా వాళ్ళ అమ్మ వైపు చూస్తూ దిగింది. ఉద్వేగను చూసి స్థాణువైంది భైరవి. ఏంటి మమ్మీ అలా చూస్తావు, వచ్చి కూర్చో, ఈ కారు మనదే. ఈ కారు మనదేమిటే? అవన్నీ నీకు హాస్టల్ వెళ్ళాక చెప్తాను, డ్రైవర్ నువ్వు కారు పోని పలానా హాస్టల్ దగ్గరికి తీసుకెళ్ళు అంటూ హాస్టల్ అడ్రస్ చెప్పింది. భైరవి కూతుర్ని, ఆ కారుని, కూతురి చేతిలో ఉన్న స్మార్ట్ ఫోన్ని చూసి మోగబోయింది. హాస్టల్ రాగానే కారు దిగి ఇంకా డ్రైవర్ నువ్వు వెళ్ళు అంటూ కారును పంపించేసి తల్లిని తీసుకుని హాస్టల్లోకి వెళ్ళింది ఉద్వేగ. గదిలోకి వెళ్ళాక ఉద్వేగ భుజం పట్టుకుని తన వైపుకి తిప్పి, ఈ కారు ఏమిటి, నీ చేతిలో ఈ ఫోన్ ఏమిటి అంది. ఇదంతా నా ప్రతిభ, ఇది నీకు చెప్పిన అర్థం కాదు. నాకు అర్థం కానంతే ఉంది, అయినా నువ్వు చెప్తే అర్థం చేసుకుంటాను కదా. అసలు ఈ కారు ఏమిటి, నీ చేతిలో ఈ ఫోన్ ఏమిటి, ఇవి ఎలా వచ్చాయి? ఇప్పుడు వీటికే నువ్వు ఇలా అంటున్నావు, రేపు నాకు ఫ్లైట్ వస్తే? ఫ్లైట్ ఏమిటి, ఏమిటి నీ పిచ్చివాగుడు? నాది పిచ్చివాగుడు కాదు మమ్మీ, నువ్వెప్పుడు అంటూ ఉండేదానివి కదా, నిన్ను చాలా కష్టపడి పెంచాను, ఏంటి నీ వల్ల ప్రయోజనం, రోజు రోజుకి ఎందుకు పనికి రాకుండా తయారైపోతున్నావు, మీ నాన్నలాగే నువ్వు దూరం అయితే బాగుండు అని. కానీ ఇప్పుడు అనగలవా ఆ మాటలు? నువ్వు అసలు గెస్ చేసావా నేను ఇంత స్టేటస్లో ఉంటానని? బిత్తరపోయి చూస్తోంది భైరవి. అంతలో అద్భుత వచ్చింది. ఆంటీ ఎప్పుడొచ్చారు అని అడిగింది. ఇప్పుడే వచ్చాను అద్భుత, నువ్వు బాగున్నావా అని అడిగింది. బాగున్నాను ఆంటీ అని అద్భుత చెప్తుంటే వాష్రూమ్కి వెళ్ళింది ఉద్వేగ. ఉద్వేగను వాష్రూమ్కి వెళ్ళనిచ్చి, మా ఉద్వేగ ఇక్కడ ఏం జాబ్ చేస్తుంది అద్భుత అని ఆరాగా అడిగింది. ఏదో కంపెనీలో చేస్తున్నట్టు చెప్పింది ఆంటీ, నాకు పెద్దగా తెలియదు అంది అద్భుత. నాకెందుకో భయంగా ఉంది అద్భుత. భయం ఎందుకు ఆంటీ, రోజులు బాగాలేవు కదమ్మా.
ఉద్వేగ చాలా తెలివైందంటే అలాంటి భయాలేం పెట్టుకోమాకండి. భయం కాదు అద్భుత, ఉద్వేగ చేస్తున్న జాబ్కి కంపెనీ వాళ్ళు కారు కూడా ఇస్తారా? కారా? కారు ఏమిటంటే తను చేస్తున్న జాబ్ జస్ట్ సిస్టమ్ వర్క్ మాత్రమే, కారు ఇవ్వరు. లేదమ్మా, ఉద్వేగ నన్ను ఇప్పుడు కారులోనే తీసుకొచ్చింది. ఇంత పెద్ద సిటీలో ఒక ఆడపిల్ల నన్ను కారులో తీసుకురావడం అంటే మాటలా? సరే ఆంటీ, నేను మాట్లాడతాలేండి ఈ విషయం, మీరేం కంగారు పడకండి అంది. వాష్రూమ్లోంచి బయటకు వచ్చింది ఉద్వేగ. బ్యాగులోంచి హాల్ టికెట్ బయటికి తీసి, ఇదిగో ఉద్వేగ నీ హాల్ టికెట్ అంది భైరవి. ఉద్వేగ మొహం అదోలా పెట్టి, హాల్ టికెటా? హాల్ టికెట్ ఏమిటి అంది. ఈ సంవత్సరం ఎగ్జామ్స్ రాయాలి కదా, మీ కాలేజీకి వెళ్ళి ప్రిన్సిపాల్ సార్ని ఎంతో రిక్వెస్ట్ చేసి నీకోసం నీ హాల్ టికెట్ తెచ్చాను, జాగ్రత్తగా ఎగ్జామ్స్ రాయి, నేను ఇక ఊరు వెళ్తాను, చాలా పనులున్నాయి నాకు అంది. అన్ని పనులు పోగొట్టుకుని ఎందుకు వచ్చావు? ఇప్పుడు నేను ఎగ్జామ్స్ రాయటం అంత ఇంపార్టెంటా? ఎలాగో జాబ్ చేస్తున్నాను కదా, ఇంకా ఎగ్జామ్స్ ఎందుకు? రాయకుంటే రాయకుంటే ఏమా, డిగ్రీ వద్దా? డిగ్రీ లేని వాళ్ళు ఈ రోజుల్లో ఎవరున్నారు చెప్పు, ఇంకేం మాట్లాడకుండా ఎగ్జామ్స్ రాయి అంది భైరవి. ఉద్వేగ కోపంగా హాల్ టికెట్ తీసుకుని రాస్తాలే నువ్వు వెళ్ళు అంది. ఉద్వేగ జాగ్రత్త అద్భుత అంటూ అద్భుతకో మాట చెప్పి సిద్దిపేట వెళ్ళింది భైరవి. ఇక భైరవి వెళ్ళాక ఉద్వేగ ఒంటరిగా కనిపిస్తే బావుండు, పర్సనల్గా మాట్లాడాలని అద్భుత ఎదురు చూస్తోంది. అంతవరకు గదిలోనే ఉన్న పీజీ అమ్మాయిలు అప్పుడే బయటికి వెళ్ళారు. ఇదే మంచి సమయం అనుకుని ఉద్వేగ నీతో కొంచెం మాట్లాడాలి అంది. కొంచెం ఎందుకు, ఎక్కువే మాట్లాడు, అందులో కూడా మళ్ళీ రేషనా, నాకు ఇలాంటివి నచ్చవబ్బా అంది ఉద్వేగ. అద్భుత కాస్త గంభీరంగా, అమ్మ నీ విషయంలో చాలా కంగారు పడుతోంది ఉద్వేగ, నువ్వెందుకు ఇలా చేస్తున్నావు అంది. నేనేం చేశాను? ఆమె అంతే, ప్రతి విషయాన్ని పెద్ద ఇష్యూ చేసి కంగారు పడుతుంది, నువ్వేం పట్టించుకోకు అంది. అలా కాదు ఉద్వేగ, పెద్దవాళ్ళను కూడా మనం అర్థం చేసుకోవాలి కదా. నువ్వేదో కారులో వచ్చావని అమ్మ చెప్పింది. అమ్మ పడే కంగారు కూడా కారును చూశాకే. అసలు నీ కారు ఎక్కడిది? నాకెప్పుడు చెప్పలేదు ఈ విషయం. ఓ అదే, కారు మా బాస్ అద్భుత. అమ్మని పికప్ చేసుకోవడానికి నేను ఒంటరిగా వెళ్తున్నానని తెలిసి కారు పంపారు, అది మా బాస్ కారే. అవునా, అంతే కదా, ఇంకేం లేదు కదా. ఇంకేం లేదు కదా అంటే ఇంకా ఏమైనా ఉందనా నీ అభిప్రాయం? నువ్వేదో రాంగ్గా ఆలోచిస్తున్నావు అద్భుత. అసలు ఏమనుకుంటున్నావే నా గురించి? ఇప్పుడు నేనేమన్నానని అంత సీరియస్ అయిపోతున్నావు? సీరియస్ కాకపోతే నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? నా లైఫ్ నా ఇష్టం. నీకు ఇప్పటికే చాలా సీన్ ఇచ్చాను. స్మార్ట్ ఫోన్ విషయంలో కూడా ఇది ఎక్కడిది అంటూ నన్ను క్వశ్చన్ చేశావు, ఇప్పుడు ఏమో ఇలా అంటున్నావు అంది. అసలు నువ్వు స్మార్ట్ ఫోన్ విషయం, కారు విషయం పక్కన పెట్టి ఏదేదో మాట్లాడుతున్నావు. అయినా నువ్వు నాకు సీన్ ఇవ్వ నాకు నువ్వు సీన్ ఇవ్వటం ఏమిటి? నేను నీ ఫ్రెండ్ని, నువ్వు ఇక్కడ ఉండడానికి కారణం కూడా నేనే, అది మర్చిపోయి మాట్లాడుతున్నావు. ఏదైనా నిన్ను అడిగే హక్కు నాకే ఉంది అంది అద్భుత.
ఇది నీ హాస్టలా? నేను నీలాగే మనీ పే చేసే కదా ఉంటున్నాను. అయినా ఫ్రెండ్ ఫ్రెండ్లా ఉండు, అనవసరంగా అన్ని విషయాల్లో జోక్యం చేసుకోకు. నా పర్సనల్ విషయాల్లో వేరే వాళ్ళు కల్పించుకుంటే ఒళ్ళు మండుతుంది నాకు. అయినా నీ గురించి నేనేమైనా మాట్లాడుతున్నానా? నువ్వు ఎవరెవరితో చాట్ చేస్తున్నావో అడుగుతున్నానా? అయినా నువ్వు ఎలాంటిదానివో నాకు తెలియదా? అద్భుత ఒక్కసారిగా లేచి నిలబడి, ఏం తెలిసే నీకు నా గురించి? నేనేమైనా బాస్ కారులో తిరుగుతున్నానా? బాస్ ఇచ్చిన గిఫ్ట్ని యూజ్ చేస్తున్నానా? మా బాస్ గురించి నీకెందుకు? బాస్ని ఎందుకు మధ్యలో లాగుతున్నావు? అసలు మీ బాస్కి నీకు మధ్యన ఏమిటి మ్యాటర్? నీకు స్మార్ట్ ఫోన్ ఎందుకు కొనిచ్చాడు? ముందు ఆ విషయం చెప్పు. నీకెందుకు చెప్పాలి? అయినా నీకు నేనంటే కుళ్ళు, ఈర్ష, అసూయ. అందుకే నా లగ్జరీ లైఫ్ను చూసి ఓర్చుకోలేకపోతున్నావు. నువ్వు ఫస్ట్ నుంచి ఇంతే, ఇది చేయకు అది చేయకు అనేదానివి. నీ మాట వింటూ కూర్చుంటే నేను ఇలా ఉండేదాన్నే కాదు. అందుకే ఇక నుంచి నేను నీకేం చెప్పదలుచుకోలేదు. నీతో మాట్లాడాలంటేనే నాకు చిరాగ్గా ఉంది అంది. నాకు మాత్రం నీతో మాట్లాడాలనుందా? ఏదో ఆంటీ అడగమన్నారు కాబట్టి ఆమె బాధ చూడలేక అడిగాను అంతే. ఆమె బాధ చూడలేక కాదు, నీకే నా గురించి తెలుసుకోవాలని ఏదేదో అంటున్నావు. లిమిట్స్ దాటి మాట్లాడుతున్నావు. ఈ కాపు చాలు అంది. లిమిట్స్ దాటేది నేను కాదు నువ్వు, అది నీకు తెలియటం లేదు అంది. నాకంతా తెలుసు, అందరి గురించి తెలుసు, ముఖ్యంగా నీ గురించి బాగా తెలుసు. నన్నిక కదిలించకు, కదిలించావంటే అన్నీ బయటకు వస్తాయి. అన్నీ వస్తాయా? ఏముందే రావటానికి అంది అద్భుత. మరి ఏమున్నాయో వీళ్ళిద్దరి మధ్యలో మనం రేపు కలుద్దాం. Thank you.